ఈ మధ్య సోషల్ మీడియాలో ఒక పోస్ట్ విపరీతంగా viral అవుతుంది. వాట్సాప్ గ్రూపుల్లోనూ తెగ చక్కర్లు కొడుతుంది. ఎందుకంటే సినిమాలు, పుస్తకాల్లో కూడా దొరకని స్ఫూర్తి ఆ స్టోరీలో ఉంది. ఓ జీవితానికి సరిపడా inspiration ఆ స్టోరీలో ఉంది. ఈ స్టోరీ చదివిన వారందరూ హ్యాట్సాప్ అంటూ కామెంట్స్ చేస్తున్నారంటే అర్థం చేసుకోవచ్చు. మరి ఇంతమంది స్ఫూర్తిని నింపే స్టోరీని మీతో చెప్పకపోతే ఎలా? అందుకే ఆ పోస్ట్ ని యథాతథంగా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ ఫోటోలో కనిపిస్తున్న మహానుభావుడి పేరు శ్రీ కృష్ణమూర్తి అయ్యర్. మహానుభావుడని ఎందుకు అంటున్నానో ముందు ముందు మీకే అర్థమవుద్ది. ఇక ఆయన వయసు అరవై ఐదు సంవత్సరాలు. కేరళలోని తిరుచ్చిలో ఉంటారాయన. ఆ ఊర్లో ఈయనందరూ కిట్టుమామ అని పిలుస్తుంటారు. వీరు పేద బ్రాహ్మణులు. వీరి జీవనాధారం ఒక చిన్న ఇడ్లీ కొట్టు. తన వ్యాపారంలో తన భార్య తోడుగా ఉంటుంది. వ్యాపారంలో కేవలం లాభాలు మాత్రమే చూసుకోకుండా తనకున్న దాంట్లో ఆకలితో బాధపడే వారికి అన్నం పెడుతూ తన స్థాయికి తగిన దాన ధర్మాలు చేస్తుంటారాయన. చుట్టుపక్కల వాళ్ళతో సఖ్యతగా మెలుగుతూ మంచి పేరు తెచ్చుకున్నారు. అయితే ఓ రోజు ఆ ప్రాంతంలో ఉండే కౌన్సిలర్ పాండ్యన్ మద్యం తాగి తన వాళ్లతో కిట్టుమమ్మ కొట్టుకు వచ్చి కడుపు నిండా తిన్నాడు. తను తిన్న వాటికి బిల్లు కట్టమని కిట్టుమమ్మ భార్య అడిగితే పాండ్యన్కు కోపం వచ్చింది. నేను ఈ ప్రాంతపు కౌన్సిలర్ని, నన్నే డబ్బులు అడుగుతారా అంటూ కొట్టులో ఉన్న సామాన్లను బయట విసిరేసి చేతికందింది పట్టుకుని గొడవకు దిగాడు. పర్లేదు, డబ్బులు ఇవ్వకపోతే వద్దులే, కానీ గొడవ చేయకుండా ఇక్కడ నుండి వెళ్ళిపో అని అడ్డుగా వెళ్ళిన కిట్టుమామని తిడుతూ, బ్రాహ్మణుడివి, నీకు అంత ధైర్యం ఉందా అంటూ తన జంధ్యం పట్టుకున్నాడు. అప్పటి వరకు ఓర్చుకున్న కిట్టుమామకు జంధ్యం పట్టుకోగానే ఒక్కసారిగా విరుచుకుపడి పక్కనే ఉన్న కర్రతో పాండ్యన్ను తన పరివారాన్ని చితకబాది, నాకు యుద్ధ కళలు కూడా వచ్చు, జాగ్రత్త అని హెచ్చరించాడు. ఇక అక్కడున్న జనాలు కూడా కిట్టుమామకే సపోర్ట్ గా మాట్లాడడం చూసి నలుగురిలో పరువు పోయింది ఆ కౌన్సిలర్ది. దాంతో అహం దెబ్బతిన్న పాండ్యన్, నీ అంతు చూస్తా, రేపు నీ కొట్టే లేకుండా చేస్తా అంటూ బెదిరించి వెళ్ళిపోయాడు. అయితే మరుసటి రోజు పాండ్యన్ కొట్టు దగ్గరికి రాలేదు. కానీ కిట్టుమామకు ఓ విషయం తెలిసింది. నిన్న రాత్రి గొడవపడి వెళ్తున్న పాండ్యన్ బండికి యాక్సిడెంట్ అయ్యింది అని. అంతేకాదు, ఆ యాక్సిడెంట్లో పాండ్యన్కు బలమైన గాయాలయ్యాయని, రక్తం చాలా పోయిందని, అందుకు పాండ్యన్కు వెంటనే ఆపరేషన్ చేయాలి అని చెప్పారు. అయితే అతని బ్లడ్ గ్రూప్ అరుదుగా దొరికేది, వారి దగ్గర స్టాక్ లేదని, ఆ బ్లడ్ గ్రూప్ వారు ఎవరైనా ఉంటే వెంటనే వచ్చి రక్తదానం చేయమని చెప్పారంట. విచిత్రం ఏంటంటే కిట్టుమామ బ్లడ్ గ్రూప్ కూడా అదే కావడంతో వెంటనే కిట్టుమామ హాస్పిటల్కి వెళ్లి రక్తదానం చేసి ఆపరేషన్ అయ్యేంత వరకు ఉండి పాండ్యన్కి సాయంగా నిలిచాడు. ఆరోగ్యం కాస్త కుదుట పడ్డాక కిట్టుమామ చేసిన సహాయం గురించి తెలుసుకున్న పాండియన్ వెళ్లి క్షమాపణలు చెబుతూ లక్ష రూపాయలు ఇవ్వబోయాడు. అప్పుడు కిట్టుమామ అన్న మాటలు, అయ్యా, ఆ రోజు మీరు డబ్బులు లేవు అని చెప్పి ఉంటే నేను ఊరుకునేవాడిని, మీరు నేనెందుకు కట్టాలి అనే గొడవ చేశారు. మీరు పెద్ద స్థాయి వరకు కనుక భరించాను, కానీ మీరు నా జంధ్యం తెంపాలని ప్రయత్నించారు. ఒక బ్రాహ్మణుడిగా జంధ్యం కాపాడుకోవడం నా కర్తవ్యం కాబట్టి కోపంతో కొట్టాను. మీరు ఆపదలో ఉన్నారని తెలిసి మిమ్మల్ని కాపాడడం కూడా నా కర్తవ్యం, అందుకే వచ్చి రక్తదానం చేశాను.
అంతే తప్ప ఇందులో నా గొప్పతనం ఏమీ లేదు. ఇంత డబ్బు నాకు అవసరం లేదు. మీ తృప్తి కోసం మీరు అంతగా ఇవ్వాలనుకుంటే మీరు తిన్న వాటికి నా బిల్లు డబ్బులు మాత్రమే ఇస్తే చాలు అన్నాడు. ఆ మాటలు వినగానే కిట్టుమామ ఔదార్యానికి పాండియన్ కన్నీళ్ల పర్యంతమయ్యాడు. చేసిన తప్పు తనకే తెలిసేలా చేశాడు భగవంతుడు. అందుకే కర్మ ఫలితం అనేది ఒకటి ఉంటుంది. నువ్వెన్ని తప్పులు చేసినా వాటికి శిక్ష ఇక్కడే భూమి మీదే అనుభవించాలి, కాస్త ముందో లేటో అంతే. ఏది ఏమైనా అపకారికి కూడా ఉపకారం చేసే ఇటువంటి మహానుభావులు ఇంకా ఉన్నారంటే మనసుకెంతో ఆనందం కలిగించింది. అందుకే ఈ స్టోరీని మీతో పంచుకుంటున్నా. మరి ఈ వీడియో మీకెలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మరిన్ని ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి.